హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము CMR of jewellery Patny centre branch నుండి లాంగ్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. Ugadi ఆఫర్లో 12% వేస్టేజ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. ఆఫర్ మార్చ్ 31 వరకు ఉంటుందండి. 2 to 12% wastage run అవుతూ ఉంది. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ని క్లియర్గా చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First design అండి. కెంపులు, పచ్చలు, సీజెడ్స్తో హైలైట్ అవుతుంది. అలాగే మనకు టోటల్ హారం అంతా కూడా కాసులు అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయండి. అది కూడా మనకు ఫ్లవర్ ఫినిషింగ్తో లాకెట్లో కూడా గజలక్ష్మి అమ్మవారు వచ్చేసారు. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. వి షేప్లో డిజైన్ చేసిన ఈ హారం 49.171 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా యూ షేప్లో సెమీ యాంటిక్ స్టైల్లో ఉంటుందండి. చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ కలెక్షన్ అంతా కూడా ప్యాట్నీ సెంటర్ బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నాము. అడ్రస్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో గూగుల్ పిన్ కూడా ఇంక్లూడ్ చేస్తానండి. ఒకవేళ మీరు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే మీకు ఈజీ అవుతుంది. అదేవిధంగా మనకు online shopping facility, video call support కూడా ఉంటుందండి. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు త్రూ వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ అనేది విజిట్ చేయొచ్చు. రామ్ పరివార్ హారం అండి. రూబీ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చింది. 42.777 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అదేవిధంగా మనకు లోయెస్ట్ వేస్టేజ్ అనేది రన్ అవుతూ ఉందండి. Ugadi ఆఫర్లో 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ అనేది రన్ అవుతూ ఉన్నాయి. ఈ ఆఫర్ ఈ మంత్ ఎండ్ వరకు అంటే మార్చ్ 31 వరకు కూడా ఉంటుందండి. Ugadi మరియు రంజాన్ ఆఫర్లో ఈ కలెక్షన్స్ని మనం లోయెస్ట్ వేస్టేజ్లో తీసుకోవచ్చు. అది కూడా జీరో మేకింగ్ ఛార్జెస్తో అండి. అండ్ అలాగే నాన్ కేడిఎం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పై పర్ గ్రామ్ 200 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఇస్తూ ఉన్నారండి. సో ఎవరికైనా ఈ టైంలో ఓల్డ్ గోల్డ్ ఏదైతే నాన్ కేడిఎం ఆర్నమెంట్స్ ఉంటాయో అవి ఏదైనా మనం చేంజ్ చేసుకొని కొత్త ఆర్నమెంట్స్ బై చేసుకోవాలి అనుకుంటే కూడా బెస్ట్ టైం అండి. Because per gram 200 rupees అదనంగా అయితే పొందొచ్చు. అండ్ ఇప్పుడు చూసేటువంటి కలెక్షన్స్లో కూడా మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తారు. కలెక్షన్ అయితే అదిరిపోయాయండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి టోటల్గా మనకు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుందండి. మ్యాంగో ఫినిషింగ్లోనే పికాక్ మోటివ్స్ అనేది ఉన్నాయి. రూబీ, ఎమరాల్డ్ అలాగే పర్ల్ డ్రాప్ కాంబినేషన్ అనేది ఇంక్లూడ్ అవుతూ ఉందండి. 47.176 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ అండి. సో you షేప్లో కోరల్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అమ్మవారితో పాటు సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్లో వచ్చాయండి. మ్యాంగో ఫినిషింగ్ అలాగే లక్ష్మీదేవి కాంబినేషన్లో హారం అనేది ఎలివేట్ అయింది. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. వెయిట్ కూడా 45.527 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ వి షేప్లో మరొక హారంని చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మ్యాంగో ఫినిషింగ్తో పాటు ఆల్టర్నేటివ్గా అమ్మవారి మోటివ్స్తో వచ్చింది.
అండ్ లాకెట్లో కూడా పికాక్స్ మరియు లక్ష్మీదేవిని ఇచ్చారండి. వెయిట్ 46.797 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ యూ షేప్ హారం యాంటిక్ స్టైల్లో ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ మ్యాంగో ఫినిషింగ్తో పాటు పికాక్ డిజైన్తో ఈ ప్యాటర్న్ అనేది హైలైట్ అయింది. అలాగే పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. పైన పోటా స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. 66.813 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. You షేప్లో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా కావాలి అనుకుంటే ఇలా డ్రాప్ షేప్లో ఈ డిజైన్ అయితే అవైలబుల్ ఉంది. లాకెట్లో కూడా పికాక్ మోటివ్స్ ఇచ్చారండి. అది కూడా మనకు మంచి డీటెయిలింగ్లో వచ్చాయి. 49.528 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి అన్ని కలెక్షన్స్కి కూడా. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా fixed deposit scheme, old gold exchange scheme, అలాగే మంత్లీ సేవింగ్ స్కీమ్స్ లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఈ ప్లాన్స్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తారు. అదేవిధంగా online shopping facility, video call support కూడా ఉంటుందండి. సో ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కూడా మీరు కలెక్షన్ అనేది విజిట్ చేయొచ్చు. అండ్ ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడున్న ఆఫర్లో ఓన్లీ 2 to 12% wastage పడుతుంది. ఇవాల్టి ఎపిసోడ్లో మనం చూసేటువంటి కలెక్షన్ అంతా 12% వేస్టేజ్లో అవైలబుల్ ఉన్నటువంటి మోడల్స్ అనమాట. ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఎంత ప్రైస్ అవుతుంది అనేటువంటి వివరాలు తెలియజేస్తారండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. బొట్టుమాల హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి అండ్ స్టోన్ ప్యాటర్న్లో ఈ బొట్టు స్టైల్ అనేది వస్తుంది. లాకెట్ లక్ష్మీదేవితో ఇచ్చారు. మల్టీ యూజ్ అనేది ఉంటుందండి లాకెట్ అయితే. బీడ్స్ చైన్స్లోకైనా పర్ల్స్ చైన్స్లోకైనా మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు. హారం వెయిట్ అండ్ లాకెట్ వెయిట్ సపరేట్గా ఉంటుందండి. స్క్రీన్ మీద రెండు వెయిట్స్ క్లియర్గా ఇచ్చాము. అలాగే ఎంటైర్ హారం అంతా కూడా పికాక్ మోటివ్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్యాటర్న్స్ని ప్రిఫర్ చేయొచ్చు. సైడ్ బ్రోచెస్ కూడా మనం చూసుకున్నట్లయితే స్టోన్ ప్యాటర్న్లో మల్టీ స్టోన్తో ఇచ్చారండి. అండ్ స్టోన్స్ కూడా తక్కువగానే యూస్ చేశారు. 2 లైన్ ప్యాటర్న్లో లైట్ వెయిట్లో వన్ మోర్ డిజైన్ అండి. సో చాలా బాగుంది కార్వింగ్ అయితే. పికాక్ డిజైన్ వచ్చిందండి. అండ్ 2 లైన్స్లో ఒక లైన్ అంతా కూడా పికాక్స్తో అండ్ మరొక లైన్ అంతా హార్ట్ షేప్లో డిజైన్ చేశారు. లాకెట్ కూడా 2 ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్తో ఇచ్చారు. టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇందులో వచ్చేప్పటికి బీడ్స్ అండ్ మువ్వలు ఇచ్చారు. అలాగే ఇది కూడా 2 లైన్ ప్యాటర్న్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. గ్రాండ్గా ఉంది.
అండ్ ఈ డిజైన్‌లో కూడా మనకు సేమ్ సిమిలర్ వేరియేషన్ అనేది ఉంటుందండి. లాకెట్ అదంతా కూడా చేంజ్ అవుతుంది. పికాక్ మోటివ్స్ కూడా డిఫరెంట్‌గా ఉంటాయి. కలెక్షన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుందండి. ఒక హారంకి మరొక హారంకి అసలు సంబంధమే ఉండదు. సో 2 లైన్ ప్యాటర్న్‌లో మరొక హారం అన్నమాట. ఇది ఇంకొంచెం తక్కువ వెయిట్‌లోనే వచ్చిందండి. అండ్ ఎవ్రీ డిజైన్ కూడా మంచి కార్వింగ్‌తో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. సో ఈ డిజైన్ యొక్క వెయిట్ వచ్చేప్పటికి 46.804 గ్రామ్స్ ఉంది. Without god motifs 2 line pattern చాలా గ్రాండ్‌గా ఉంటుందండి. వేర్ చేసినా కూడా నిండుగా ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో you షేప్‌లో మ్యాంగో ఫినిషింగ్‌లో వచ్చేసింది. అలాగే ఈ డిజైన్‌లో వచ్చేప్పటికి సైడ్ బ్రోచెస్ కూడా కోరల్ ఫినిషింగ్‌తో ఇచ్చారండి. లక్ష్మీదేవి అండ్ మ్యాంగో ఫినిషింగ్‌లోనే పికాక్ మోటివ్స్ వచ్చాయి. అండ్ లాకెట్‌లో కూడా లక్ష్మీదేవిని హైలైట్ చేస్తూ కోరల్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. 43.837 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే కోరల్ కాంబినేషన్‌లో ఇది వన్ మోర్ డిజైన్ అన్నమాట. అమ్మవారితో ఎలివేట్ అవుతుందండి. ఆనిక్స్ స్టోన్స్ అండ్ కోరల్స్‌ని అక్కడక్కడ హైలైట్ చేశారు హారంకి. పోటా స్టోన్స్ వచ్చాయండి. అండ్ లాకెట్‌లో లక్ష్మీదేవి 50.8 గ్రామ్స్ ఉందండి gold weight. Next model U షేప్‌లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ హారం. పికాక్ డిజైన్‌తో పాటు ఆనిక్స్ స్టోన్స్ వచ్చాయి, పోటా స్టోన్స్ వచ్చాయండి. లాకెట్‌లో పికాక్స్ మరియు లక్ష్మీదేవిని ఇచ్చారు. 51.495 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు యూ షేప్‌లో వచ్చేసింది with mango finishing and peacock మోటివ్స్‌తో highlight అవుతుంది. సైడ్ బ్రోచెస్ కూడా మనం చూస్తే పోటాస్‌తో హైలైట్ అయ్యాయండి. లాకెట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి అండ్ పర్ల్ డ్రాప్స్‌తో పాటు మువ్వల డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. 54.241 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్ కూడా నక్షి పాలిష్లో నెక్ పార్ట్ వచ్చేప్పటికి పికాక్ డిజైన్ వచ్చిందండి. అండ్ పికాక్ మోడల్లోనే డిఫరెంట్ వేరియేషన్తో హారం అంతా ఎలివేట్ అయింది. లాకెట్లో లక్ష్మీదేవి అండ్ లీఫ్ డిజైన్ ఇచ్చారు. 59.552 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే యూ షేప్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. సో ఇందులో వచ్చేప్పటికి beads and pearl drops highlight అయ్యాయి. హారం కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్ అండ్ పికాక్ కాంబినేషన్తో వస్తుందండి. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. చుట్టూ రూబీ స్టోన్ ఫినిషింగ్ ఇచ్చారండి. 53.808 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి యూ షేప్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. 52.285 గ్రామ్స్లో total Lakshmidevi with chandbali finishing, onyx stones and pota stones కాంబినేషన్లో డిజైన్ చేసిన హారం. లాకెట్లో కూడా లక్ష్మీదేవి అలాగే లీఫ్ డిజైన్ అనేది వచ్చిందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అలాగే ఈరోజు చూసిన కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా ఎలాంటి డిజైన్స్ని మన ఛానల్ త్రూ విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా ఆ కలెక్షన్స్ని మీకోసం మేము ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తామండి.
అలాగే ఈ డిజైన్ 47.316 గ్రామ్స్ ఉంది. అండ్ నక్షి డీటెయిలింగ్లో మరొక యూ షేప్ హారం చూస్తూ ఉన్నామండి. ఇది కూడా పీకాక్ డిజైన్తో ఉంటుందండి. అండ్ ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయి. పైన పోటా స్టోన్స్ ఇచ్చారు. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారండి. 46.033 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. ఈ డిజైన్ కూడా చాలా గ్రాండ్ లుక్లోనే లైట్ వెయిట్లో డిజైన్ చేశారండి, యాంటిక్ స్టైల్లో. సో పికాక్ డిజైన్తో ఎలివేట్ అయినటువంటి మరొక హారం. లాకెట్లో లక్ష్మీదేవిని అండ్ మ్యాంగో ఫినిషింగ్ని కూడా ఇంక్లూడ్ చేశారు. పోటా స్టోన్స్ వచ్చాయండి. వెయిట్ వచ్చేప్పటికి 57.391 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. యూ షేప్లో గ్రాండ్ లుక్లో బ్రాడ్గా డిజైన్ చేసినటువంటి హారం సెమీ యాంటిక్లో వస్తుందండి. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ పికాక్ డిజైన్తో పాటు పైనంతా అమ్మవారి మోటివ్స్ని ఇచ్చారండి. లాకెట్లో కూడా స్టోన్ ప్యాటర్న్ ఇచ్చారు. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. 62.398 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.